మన తత్వం మానవత్వం అనే సిద్ధాంతంతో సామాజికవేత్త మల్లెల గ్రూప్స్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు చేయి చేయి కలుపుదాం, విజయవాడ ప్రాంత వరద బాధితులను ఆదుకుందాం అనేటువంటి కాన్సెప్ట్తో గత 7 రోజుల నుంచి ఎమ్మిగనూరు పట్టణంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణంలోనే కాదు వివిధ గ్రామాల్లో కూడా అనేక మంది వారి తోచిన సహాయాన్ని చేస్తూ సహకరిస్తూ రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున ఈ 7 రోజుల్లో వచ్చినటువంటి నిత్యావసర సరుకులు కానివ్వండి, బట్టలు కానివ్వండి, కొంత ఆర్థిక సహాయం కానివ్వండి, ఈ రోజున వీటన్నిటిని లారీలు లోడ్ చేసుకొని విజయవాడ వరద బాధిత ప్రాంతంలో ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి అందించడానికి ఈ రోజున మల్లెల గ్రూప్స్ ఆధ్వర్యంలో ఈ లారీని బయలుదేరడం జరుగుతూ ఉంది. కాబట్టి.
అక్కడ వాళ్ళు వరదల్లో నీళ్లు వచ్చి బిల్డింగ్లన్నీ నిండిపోయి ఎక్కడికి వెళ్ళలేని దిక్కులేని పరిస్థితిలో ఆ విధంగా మనం ఎప్పుడు కోరుకోకూడదు. చాలా చలించిపోయాను నేనైతే. ఎందుకంటే చూడు ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదని దేవుని కూడా ప్రార్థించాం. ముఖ్యంగా ముఖ్యమైన విషయం ఏంటంటే మా ఆల్ఫ్రెడ్ బాబాయ్ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఈరోజు నేను మైనార్టీ, వాళ్ళు వైశ్యాస్, ఇట్లా అన్ని కుల వర్గాలను కలుపుకుపోయే వ్యక్తిత్వం గల వ్యక్తి. ప్రతి ఒక్కరూ ఆల్ఫ్రెడ్ బాబాయ్ వచ్చినాయంటే మా ఇంటికి రానా, మా ఇంటికి రానా అనే పరిస్థితి ఈరోజు ఉందంటే ఆయన యొక్క మనసు గొప్ప మనసు అని ఇది అందరికీ తెలియజేయాలని ఈ పాయింట్ ఖచ్చితంగా దీన్ని చేయవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి బాబాయ్కి ఇంకా దేవుడు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆయన ప్రార్థించాలని మేమందరూ అండదండగా ఉంటాము. బాబాయ్కి ఏమడిగితే అది చేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాం.
మా సంఘమనే కాదు, ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి సాయం అందించారు. కాబట్టి నేను ఆయన 20 ఏళ్ళుగా ఆయన చేసిన సేవ కార్యక్రమాలు విజయవంతమయ్యాయి. రెండవది, ప్రతి ఒక్కరు రేపు పొద్దున ఏ చిన్న విషయమైనా కూడా అంకుల్ ఏ విషయంలో ఫోన్ చేసినా నేను ముందుంటానని కోరుకుంటున్నాను. జై హింద్.
సంతోషం, చాలా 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 సంతోషం. మేము చేయి చేయి కలుపుదాము, విజయవాడ బాధితులను ఆదుకుందామన్న పిలుపు ఇవ్వడం మూలంగా వారం రోజులకే సుమారు 8 లక్షలు విలువ చేసే వస్తు సామాగ్రి ఈ పట్టణ ప్రజలు, నిరుపేద కుటుంబాల చాలామంది ఇచ్చినందుకు పేరు పేరున వారందరూ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు లక్షలాది సరుకులతో మేము విజయవాడ ప్రాంతానికి వెళ్ళి స్వయంగా ఇక్కడైతే ఎవరెవరు ఏమి ఇస్తారో అది ఒక గింజతో సహా అక్కడ విజయవాడ వరద బాధితులకు మేము ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం. గతంలో కూడా చెన్నై, కేరళ, ఉదూత్, కర్నూలు, మంత్రాలయం వరదలకు మేము ఎన్నో సహకారాలు అందించేలాగా ఎమ్మిగనూరు ప్రజలు మాకు ప్రోత్సహించారు. లక్షల విలువ చేసే సామాగ్రి చిన్నవాడైనా కానీ ఆర్ఎస్ సంఘం వాళ్ళు వీరశెట్టి తమ్ముడైతేనేమి, గిరైతేనేమి, వీళ్ళు చాలా సొంతంగా వాళ్ళే తిరిగి అన్ని చోట్ల తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇంత పెద్ద లారీ కూడా మా అబ్బాయి లారీ కూడా మాకు బాబాయ్ తీసుకోండి అని చెప్పి అన్నారు. ఇలా అడగడము ఇవ్వడము, కొందరైతే ఎక్కువ ఎక్కువ ఇవ్వడము, కొందరైతే మళ్ళీ మళ్ళీ పిలిపించి ఇవ్వడము చూస్తుంటే నాకు ఎమ్మిగనూరు ప్రజలు నాకు ఇచ్చినటువంటి ఆ విశ్వాసాన్ని నేను జీవితాంతం నిలబెట్టుకుంటాను. ఈ సేవలు ఇలాగే ముందుగా కొనసాగించేందుకు ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళు కూడా వాళ్ళు యాక్చువల్గా అనాథ పిల్లల కోసం ఏర్పాటు చేసినటువంటి అమౌంట్స్ అయితేనేమి, అనాథ పిల్లలకు పెట్టాల్సినటువంటి బియ్యం బ్యాళ్ళు అయితేనేమి మాకు ఇవ్వడమే కాకుండా ఇంకా వాళ్ళు మాతో పాటు వచ్చి అక్కడ విజయవాడ వరద బాధితులు సహకరించేలాగా వాళ్ళు ఉన్నందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.